ఈద్ ముబారక్ రంజాన్ రంజాన్ ఫెస్టివల్ ఎవరితో సెలబ్రేట్ చేసుకోబుతున్నా తెలుసా మరి ఎవరో కాదండి కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ ఫిరోజ్ తాన్ తో సాక్షణంగా ఫిరోస్థాన్ కథ మనం చూస్తేనే ఆయన మనతో మాట్లాడితేనే ఒక పండుగ వాతావరణం తగ్గింది అలాంటప్పుడు రెండు ఆలోచన లేకుండా రెండో తాట నీకు రాలేదు ఎందుకంటే ఈ ఫెస్టివల్ మనం ఎవరితో సెలబ్రేట్ చేసుకోవాలా అన్న ఆలోచన రాకుండా ఫిరోజ్ తాన్ కథ మనం సెలబ్రేట్ చేసుకోబడతాం ప్రతిపక్ష నాయకులకు చాప్టర్ పట్టించే కామర్స్ ఫైర్ గ్రాండ్ ఫిరోజ్ ఖాన్ గారింట్లో ఈరోజు మనం రంజన్ సెలబ్రేట్ చేసుకోబోతున్నాం ఎందుకు రండి నాతో పాటు మీరు పడుతుంది सेंटर मेरे लावर एक्सीलेंट व्हाट अ सरप्राइज सरप्राइज सर फेस्टिवल అంటేనే దమ్జల్ ఫెస్టివల్ అంటేనే మాకు రెండో परसेंट రెండో థర్డ్ ఆలోచనే రాదే ఫెస్టివల్ దమ్జన్ ఫెస్టివల్ జరుపుకోవాలి అంటే తెలుస్తంగానే హ్యాపీనెస్ సెపరేట్ చేసుకోవాలి ఎంత సంతోషం వచ్చింది సర్ థాంక్యూ సో మచ్ చాలా హ్యాపీగా ఉంది సర్ ప్లీజ్ కమ్ ప్లీజ్ కమ్ మమ్ వి బై బై డెవలప్ మనేవర్ థాంక్యూ మమ్ బెస్ట్ టైం ఈ దుబాయ్ సకు స్పీడ్ అండ్ కీ టైమ్స్ వెరీ గుడ్ బై థాంక్యూ అండ్ థాంక్యూ సే బై సర్

ఎగ్జాక్ట్లీ చెప్పి రమzan అంటేనే ఒకటే గుర్తు వస్తుంది లోకంలో హలీం హలీ అది సో అది అందరికీ ఇష్టం దాని తర్వాత రమzan డే ఈ షుర్ఫర్ మనం మీ మీ లైగింది పైస అన్నం పైస అయితే హలీం గురించి మనం డిస్కస్ చేసేశా స రమజన్ కోసం ఎదురు చూస్తాం ఎదురు కోసం అంటే హలీం తినన కోసం హలీం అంటే ఇష్టపడే వాళ్ళు ఈ రోజు నాకు ఈ పాయసంతో నాకు వెల్కమ్ చెప్పారు రంజాన్ ఫెస్టివల్ ఈ పాయసంతో స్టార్ట్ చేస్తాను సార్ మీరు కూడా తీసుకుంటే బాగుంటుంది బిజినెస్ ఇంకా ఇప్పుడు మా తానియా పేరు మీద ఫౌండేషన్ మొదలు పెట్టినాం సో ఇప్పుడు మా లెలా ఫౌండేషన్ చూసుకుంటుంది పొద్దుగా నుంచి సైత్రం దాకా ఇప్పుడు మీరు నెల కొడగండి ఇంతమంది మీకు పిల్లలు లైలా అంటే ఎయిట్ హండ్రెడ్ అని విత్ వితిన్ టూ ఇయర్స్ మా డెడికేషన్తో ఎయిట్ హండ్రెడ్ స్టూడెంట్స్కి మేము ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నాం మా టార్గెట్ ఏమంటే జీవితంలో టెన్ థౌజండ్ దాకా నేను టచ్ చేయాలి సో ఆ తపనతో ఉంటుంది బ్యూటీ పార్లర్ కూడా పోతుంది అందరికీ బ్యూటిఫుల్ కంట్రీ అనే లా సో ఎవ్రీడే బ్రైట్స్ కానీ అందరికి రెడీ చేస్తుంది సో సెమినార్స్ కండక్ట్ చేస్తుంది బ్యూటీ మీద ఎట్లా ప్రోడక్ట్లు యూస్ చేయాలి అందరికీ నేర్పిస్తుంది దాని తర్వాత ఫౌండేషన్ పని చూస్తుంది దాని తర్వాత మా ఇల్లు పని. నేను దాని తర్వాత అందరికంటే మోస్ట్ డిఫికల్ట్ పని అంటే ఫిరోజ్ ఖాన్ హ్యాండిల్ చేయాలి. సో ఆ ఫిరోజ్ కూడా ప్రాపర్ హ్యాండిల్ చేస్తది. మామూలుగానే ఫిరోజ్ ఖాన్ గారు అంటే చాలా బిజీ పర్సన్. ఎనీ టైమ్ అది ఎప్పుడైనా కూడా బిజీ షెడ్యూల్ లానే ఉంటది. ఈ రోజు ఈ టైం దొరికింది. లక్కీగా మేరున్నాది ఈ రోజు ఫెస్టివల్ లో సొంతారో లేదో అనుకుంటా. మా అదృష్టం బాగుంది మీరే చాలా బిజీ పర్సన్ మీ అందరూ అనుకుంటారు ఇప్పుడు మీరు చెప్తున్న మాటలు బట్టి చూస్తుంటే మేడం ఇంకా మీకంటే చాలా బిజీ దానికోసం నా భార్య అంత బిజీ ఉన్నది కాబట్టి నేను ఉండలేదు నా లైఫ్ స్టైల్ నాకు ఉంటుంది నా స్ట్రగుల్ నాకు ఉంటుంది నా ఛాలెంజ్లు నాకు ఉంటాయి సో అట్లనే సేమ్ డెడికేషన్తో నేను ఎట్లా జీవితంలో మొదలుపెట్టినా ఓకే రైట్ నేను సమాజం కోసం చేస్తా దేశం కోసం చేస్తా ప్రజల కోసం చేస్తా అప్పుడు మా భార్యకి అర్థం కాదు అప్పుడు కానీ తానియా పోయిన తర్వాత స్వైంకి మా పాప పోయిన తర్వాత నా భార్యకి అర్థమే అరే మా హస్బెండ్ చెప్పేసి మాట కరెక్ట్ రా జీవితం మనకు ఇచ్చిన దేవుడు ఏదో మంచి చేయాలి సమాజం కోసం చేయాలి దేశం కోసం చేయాలి ప్రజల కోసం చేయాలి సో ఇప్పుడు ఆ పిల్లల కోసం చేస్తుంది సో

ఎవరికి ఆపర్చునిటీ దొరకలేదు అట్లాంటి వీధ పిల్లలకి పిక్ చేసుకొని ఊటీ హైదరాబాద్ గారు మొత్తం తెలంగాణ నుంచి పిక్ చేసుకొని ఇంకా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వస్తున్నారు ఎవరు ఎలిజిబుల్ సిచ్యువేషన్ బ్యాడ్ ఉన్నది వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అట్లాంటి పిల్లలకి దగ్గర పెట్టుకొని సొంత తానియా ద్వారా తానియా ఒకటి స్వర్గం అనేది కానీ ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ తానియాకి మా భారీ ఎడ్యుకేషన్ ఇస్తుంది కాబట్టి టెన్ టార్గెట్ పెట్టిద్ది కాబట్టి ఫిరోజ్ ఖర్ హీరోయిన్ అంటే లైలా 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 అంటే దేవుడు తానే ఒక్కరినే తీసుకుని వెళ్ళినా ఇప్పుడు ప్రెసెంట్ ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్నే మ్యామ్ మీ మీ టార్గెట్ టెన్ థౌసండ్ కదా టూ థౌసండ్ టూ థౌసండ్ రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం నాటికి పదివేల మందిని మేము దత్తత తీసుకోవాలి అంతమంది తానియాలని వాళ్ళలో చూసుకోవాలి అంతలా వాళ్ళకి తల్లించాలని మీరు అనుకుంటున్నారు కదా నిజంగా హెయిర్ ఆఫ్ ఉన్నాయి రియల్లీ గ్రేట్ సార్ అంటే సాధారణంగా అందరూ అన్నీ చేస్తూ ఉంటాం సహాయ సహకారాలు చేయాలి ఎవరికైనా మనం దానం చేయాలి ఇవి చేయాలి అది కానీ ఎక్కడా కూడా భగవంతుడు తన బిడ్డను తీసుకుని వెళ్ళినా ఎక్కడ నిరుత్సాహపడుకోకుండా ఇంకా వంద రెట్లు ఇంకా తన లేకపోతే తనలో నేను ఎంతో మందిని చూసుకోవాలని ఒక ఆలోచన తోటి ఇన్ని వందల మంది పిల్లల్ని దగ్గర తీసుకుని వాళ్ళ కోసం చదివిస్తున్నారు అంటే రియల్లీ గ్రేట్ సార్ అప్పుడు తానియా వేడిసి వెళ్ళిపోయిన తర్వాత ఒక అమ్మ నొప్పి జీవితంలో లోకంలో నంబర్ వన్ అది కష్ట టైం ఆ టైంలో నేను నెలకి మోటివేట్ చేసింది నీ దగ్గర అది స్పార్క్ ఉన్నది నువ్వు చేయవచ్చు తానియా అక్కడ స్వర్గంలో ఉన్నది అమ్మతో పని తీసుకోవాలి అని దేవుడు మనం ఇది ఇచ్చినాడు ఈ ఆలోచన నీకు రావాలి అని సక్రిఫైస్ అయింది తానియా సో దేవుడు నీతో ఏదో మంచి పని తీసుకోవాలి అని అనుకుంటున్నాడు లేదా నీ దగ్గర ఆ మెటల్ ఉన్నది నీ దగ్గర అది శక్తి ఉన్నది నీ దగ్గర అది పట్టుతల ఉన్నది నీ దగ్గర అది గట్టితర ఉన్నది నువ్వు చేయాలి చేయాలి ధాన్య కోసం చేయాలి అని నేను మోటివేట్ చేసిన తర్వాత ఈ అమ్మాయి నాకు తెలుసు హండ్రెడ్ పర్సెంట్ అందరు మహిళలకు నేను చూసినప్పుడు చాలా వాళ్ళు వాళ్ళు చేయడానికి శక్తి ఉంటుంది కానీ ఆ శక్తికి ప్రాపర్ వేలో తీసుకురా రావాలి సో నా భార్యకి గురించి నాకు తెలుసు టోటలీ కాబట్టి నేను మోటివేట్ చేసిన అండ్ నా మోటివేషన్ సక్సెస్ అయింది ఇప్పుడు ఎట్లయిపోయింది అంటే నాకు ఎప్పుడైనా నేను డిప్రెస్ ఉంటే వచ్చి మోటివేట్ చేసే శక్తి తయారైపోయింది మొత్తం లోకంకి నేను చెప్తా నా భార్య నాకు ఇస్తుంది మోటివేషన్ సో నా కోసం నంబర్ వన్ ఏమైనా అంటే ఇప్పుడు పాప లేదు పాపను భగవంతుడు తీసుకెళ్లాడు అన్నా కూడా మీరు ఆలోచించే విధానం చూడండి ఎందుకంటే ఎక్కడ మీరు బాధపడకుండా ఎక్కడ కృంగిపోకుండా తనకి మీరు ఫస్ట్ మోటివేట్ చేశారు ఎందుకంటే భగవంతుడు ఒక మీతో ఏదో చేయించడం కోసమే ఇలా అని ఈ విధంగా తీసుకోవడం చూడండి ఎందుకంటే కృంగిపోతాం బాధపడతాం వాళ్ళని తరుచుకుంటూ చేయాల్సిన పనులు కూడా చేయలేము రెగ్యులర్గా చేసే పనులు కూడా చేయం కానీ దానిలో నుంచి ఒక మంచి ఆలోచన మీకు రావటం ఆ ఆలోచనతోటి తను వెళ్ళిపోయినా కూడా తన వల్ల కొన్ని వందల మంది వేల మందికి సహాయం చేసేలాగా మంచి భవిష్యత్తు ఇచ్చేలాగా మీరు మేడం తయారు చేసి చూడండి నిజంగా మీకు గ్రేట్ సార్ సార్